ఎన్ని సంవత్సరాలు అయ్యాక పెంచేది అక్క? Hi, hello friends, Hemant bulls, welcome back to our channel Hemant bulls. Friends, hotel చూడండి, ఇది లక్ష్మారి హోటల్ అన్నమాట. లక్ష్మారి గ్రామంలో ఉంది. అంటే ఇది ఎవరు తెచ్చిన తమ్ముడు? హాయ్ ఫ్రెండ్స్, బిగ్ సైజ్ పోటీలు అన్నమాట. ఫ్రెండ్స్, హోటల్ చూడండి, బిగ్ సైజ్ ఉన్నది. చాలా బిగ్ సైజ్ ఉంది. ఎన్ని సంవత్సరాలు అయ్యాక పెంచేది అక్క? ఎన్ని సంవత్సరాలు అయింది పెంచి? సంవత్సరం అయింది అక్క. ఎంత తెచ్చింటారు అక్క?
అప్పుడే 17,000 పడింది.
అప్పుడు 17. ఇప్పుడు ఏమైనా అమ్ముతారా అక్క? అమ్మరు. అవునులే, సరే.